ఈయన పేరు చెప్పగానే నవ్వొస్తుంది. ఎవరు? బ్రహ్మానందం అనుకుంటున్నారా? బ్రహ్మానందం గారు కాదండి. ఆ కాలంలో కవిత్వం చెప్పే కాలంలో చెప్పగానే పేరు చెప్పగానే నవ్వొచ్చేది తెనాలి రామకృష్ణుడు. మనం తెనాలి రామకృష్ణుడు అని అంటుంటాం, కానీ ఆయన అసలు పేరేంటి, ఆయన ఎక్కడ పుట్టారు, ఎప్పుడు పుట్టారు, ఆయన తల్లిదండ్రులు ఎవరు, ఆయనకి తెనాలి రామకృష్ణ అని పేరు ఎలా వచ్చింది, అలాగే వికట కవి ఎలా అయ్యారు, అన్నీ చిన్నప్పుడు మనం పుస్తకాలలో చదువుకున్నాం. సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. తెనాలి రామకృష్ణ అసలు పేరు, ఆయన ఇంటి పేరు గార్లపాటి కాబట్టి ఆయన పేరు గార్లపాటి రామకృష్ణ. ఆయన తండ్రి పేరు రామయ్య, తల్లి పేరు లక్ష్మాంబ. ఆయన పుట్టింది గుంటూరులో. ఎప్పుడు పుట్టారు? ఇరవై రెండు సెప్టెంబర్ పద్నాలుగు వందల ఎనభై సంవత్సరంలో పుట్టారు. ఎప్పుడు చనిపోయారంటే ఐదవ తారీఖు ఆగస్టు పదిహేను వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో చనిపోయారు. ఈయనకి గార్లపాటి రామకృష్ణుడి నుంచి తెనాలి రామకృష్ణ అనే పేరు ఎలా వచ్చింది అంటే, తెనాలి రామకృష్ణుడి చిన్నతనంలోనే ఆయన నాన్నగారు చనిపోయారు. కాబట్టి దాని తర్వాత తన మేనమామ స్వస్థలమైన తెనాలికి వచ్చేసారు. అక్కడే ఆయన చదువుకుంది. ఆయన వికట కవిగా శ్రీకృష్ణదేవరాయల సంస్థానంలో పనిచేసింది తెనాలిలోనే కాబట్టి అప్పటి నుంచి తెనాలి రామకృష్ణగా పిలువబడుతున్నాడనమాట. మరి వికట కవి అని పేరు ఎలా వచ్చింది? వికట కవి అంటే కవి కావాలి కదా, కవి ఎలా అయ్యారు అంటే కాళీమాత దర్శనము అలాగే అనుగ్రహం వల్ల తెనాలి రామకృష్ణుడు వికట కవి అయ్యారు. ఆ స్టోరీ కూడా మీకు తెలుసుకోవాలని ఉంటే కామెంట్ బాక్స్లో తెనాలి రామకృష్ణుడి స్టోరీస్ అని కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీరు కామెంట్ చేసిన వెంటనే నేను తెనాలి రామకృష్ణుడి స్టోరీస్ ఖచ్చితంగా వీడియోస్ చేస్తాను. తెనాలి రామకృష్ణుడికి వికట కవి అని పేరు ఎలా వచ్చిందంటే, ఒకరోజు శ్రీకృష్ణదేవరాయల సంస్థానంలో చాలామంది కవులు వాళ్ళ నైపుణ్యాలను ప్రదర్శించుకోవడానికి సంస్థానానికి వస్తారు. ఆ అందరి కవులల్లో బుద్ధి నైపుణ్యం, తెలివితేటలు, దానికి తోడు హాస్యం జోడించి ఎంతో అద్భుతంగా ప్రదర్శిస్తారు ఈ తెనాలి రామకృష్ణుడు. శ్రీకృష్ణదేవరాయలకు చాలా ప్రత్యేకంగా అనిపించింది. అప్పుడు ఆయన ఎంతో మెచ్చి శ్రీకృష్ణదేవరాయలు ఈ తెనాలి రామకృష్ణుడి బుద్ధి నైపుణ్యానికి, తెలివితేటలకు మెచ్చి తన అష్టదిగ్గజాలలో ఆయనను చేర్చుకుంటారు. ఇది చాలా పెద్ద గొప్ప విషయం అన్నమాట.
ఈయన మరి ఎలా చనిపోయారు? ఈయన పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో చనిపోయారు. ఈయనకి నలభై ఏడేళ్ల వయసు ఉన్నప్పుడు. ఈయన ఎలా చనిపోయారంటే పాము కాటుతో చనిపోతారు. ఈయన భార్య పేరు శారదాదేవి, కొడుకు భాస్కర శర్మ. ఈయన రాసిన చాలా కవితల్లో ఒక ఐదు ప్రసిద్ధి చెందిన కవితల్లో పాండురంగ మహత్యం అనే చాలా చాలా గొప్పది. ఈయన చాలా స్టోరీస్ రాశారు, ఇంకా చాలా కవిత్వాలు రాశారు. వాటి కోసం కామెంట్ చేయండి. నా తెలుగు స్పీకింగ్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ క్షమించండి. Let me improve my Telugu with your support and thank you. Thanks for watching. Thank you so much. ఈ కాలంలో పిల్లలకి ఇటువంటి స్టోరీస్ వినిపిస్తే చాలా బాగుంటుంది. Comment for more.